హలో అండి, welcome to Sri chef. ఈరోజు మనం madugula halwa ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం అయితే ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలండి. దీన్ని చపాతీ పిండిలాగా కాస్తంత వాటర్ పోసి మంచిగా కలిపేసుకోవాలి. చపాతీ ముద్దను చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసుకొని మనం ఒక కప్పు పిండి తీసుకున్నాం కదండి. సో దానికి 3 కప్పుల వాటర్ని తీసుకొని ఈ విధంగా 2 గంటల వరకు నానబెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా నానిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మెత్తగా కలిపేసుకొని ఈ గోధుమ పిండి పాలు ఉన్నాయి కదండి, దీన్ని వడగట్టేసుకోవాలి. ఈ విధంగా నీట్గా ఫిల్టర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మరి కొంచెం వాటర్ని వేసుకొని మరోసారి ఫిల్టర్ చేసేసుకుందాం. ఇలా మనం నీట్గా వడగట్టేసుకున్న తర్వాత దీన్ని ఒక గంట సేపు పాటు పక్కన ఉంచుదాం. అప్పుడు నీళ్ళకి నీళ్ళు, పాలకి పాలు సపరేట్ అవుతాయి. లోపల మనం కడాయిలో 1 టేబుల్ స్పూన్ గీ వేసుకొని ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పులను వేసుకొని మంచిగా వేయించుకుందాం. చూడండి, జీడిపప్పు బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తీసి పక్కన ఉంచేసుకుందాం. ఏ కప్పుతో అయితే మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ని తీసుకొని ఈ విధంగా క్యారమెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనం మంటని సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి, అప్పుడు అది అడుగంటకుండా ఉంటుంది. చూడండి, మనకి క్యారమెల్ అయితే రెడీ అయిపోయింది కదా. ఈ లోపల మనకి నీరంతా కూడా పైన తేరిపోయింది కదండి. సో ఆ నీటిని మొత్తం వంచేసేయాలి. ఈ విధంగా నిదానంగా కింద పాలు వెళ్ళిపోకుండా ఒకటి నీటిని వంచేసుకున్న తర్వాత దాన్ని మనం క్యారమెల్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. గడ్డలు రాకుండా కాస్తంత మనం నిదానంగా కలుపుతూ ఉండాలండి. అలా కలుపుతూ ఉంటే ఈ విధంగా చిక్కబడుతుంది. ఇంతకుముందు ముప్పావు కప్పు షుగర్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు మరొక ముప్పావు కప్పు షుగర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులో యాలకుల పొడిని వేసుకుందామండి. యాలకులు ఒక 4-5 యాలకుల్ని ఒక 1 టేబుల్ స్పూన్ షుగర్లో మనం మిక్సీ పట్టేసుకుంటే త్వరగా మెదిగిపోతుంది. సో అలా యాలకుల పొడిని ప్రిపేర్ చేసుకొని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మరొక 1 టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకొని మంచిగా కలుపుకుందామండి. సో ఇంకా ఇప్పుడు మధ్య మధ్యలో కాస్తంత గీ వేసుకొని సిమ్లో ఉంచుకొని మనం కలుపుకుంటూ ఉండాలి.
మరోసారి 1 టేబుల్ స్పూన్ గీ వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు మరొక 1 టేబుల్ స్పూన్ గీ వేసుకొని కలుపుకుందాం. హల్వా కాస్తంత గట్టిపడేంత వరకు మనం నిదానంగా చేస్తూ ఉండాలండి. మంటనైతే ఫుల్గా పెట్టకూడదు, మాడిపోతుంది. సో కాస్తంత ఓపికతో మంటని సిమ్లోనే ఉంచేసుకొని మరొక 1 టేబుల్ స్పూన్ గీ వేసుకొని కలుపుకుందాం. మనకి ఇంకా హల్వా అయితే రెడీ అయిపోయిందండి. మనం వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పుని, దాన్ని వేసేసి మిక్స్ చేసేసుకొని ఒక బౌల్లో కాస్తంత గీని అప్లై చేసుకొని ఉంచుకుందాం. ఈ విధంగా గీని రాసేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి హల్వా, ఆ హల్వాని ఇందులో వేసేసుకొని రూమ్ టెంపరేచర్లో చల్లారనివ్వాలి. చూడండి, మనకి హల్వా అయితే బాగా చల్లబడింది కదా. చల్లగైనప్పుడు ఆటోమేటిక్గా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పీసెస్ లాగా కట్ చేసుకుందాం. అండి, ఎంతో టేస్టీ అయిన madugula halwa అయితే రెడీ అయిపోయింది. మరిన్ని రెసిపీస్ కోసం please like, share and subscribe our channel. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. Thanks for watching.